ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే అక్టోబర్ 1, 2, 3 తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుంది. అది ఎటువంటి శక్తి, ఆ శక్తి బయటకు రావటం మూలంగా మీకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి? జాగ్రత్తగా వీడియోని పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే విషయంపై మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా అక్టోబర్ 1, 2, 3 తేదీల్లో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులనే చెప్పుకోవాలి. ఇతరుల యొక్క ఎదుగుదలలో తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా అందిస్తూ ఉంటారు. ఓర్వజాలని గుణం వీరిలో అస్సలు ఉండదు. జలస్గా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతకాని పని అనే చెప్పుకోవచ్చు. ఎప్పుడూ ఇతర వ్యక్తుల యొక్క మేలును కోరుకునే వ్యక్తులు కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును కోరుకునే వ్యక్తులు ఈ కుంభరాశి వారు అస్సలు కాదు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ, ఇతరులకు సహాయం చేసే గుణం ఉన్నా కానీ వీరిని శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలా మందే ఉంటారు. అంటే ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఈ యొక్క కుంభరాశి వారు చాలా మంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. అలాగే ముఖ్యంగా బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా చాలా మంది శ్రేయోభిలాషులను కూడా వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా అందరూ ఇష్టపడటాన్ని, అంటే అందరూ వీరిని ఇష్టపడటాన్ని కొంతమంది వ్యక్తులు చూసి ఓర్వలేకపోతారు. కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. అంటే వీరిపైన ఒక జలస్ అనేది ఉంటుంది. ఈ జలస్ కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా వీరు దిగజారడానికి కావచ్చు, లేకపోతే వీరి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు, కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీరు మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు పన్నే కుట్రలను వారికి తిప్పికొట్టగలిగేటటువంటి సామర్థ్యం ఈ కుంభరాశి వ్యక్తుల్లో అత్యధికంగా కనిపిస్తూ ఉంటుంది. నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడే తెలివితేటలు ఈ కుంభరాశి వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఇదివరకు మీరు కొంతమంది వ్యక్తుల వల్ల నమ్మకం కోల్పోయిన పరిస్థితులను కూడా చూశారు. షూరిటీ సంతకాల వల్ల కూడా మీరు మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో ఒడిదొడుకులు, సమస్యలు మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది బయటికి వెళ్లబోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవటానికి కారణం నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుంది. అది బయటకు వెళ్లిపోవటంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా ప్రభావవంతంగా మనిషిపైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తూ ఉంటుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనే సామెత మీరు వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క చూపుకి, అంటే చెడు చూపుకి ఉంటుంది. అటువంటి చూపు మీపైన అధికంగా ఉందని చెప్పుకోవాలి. ఈ యొక్క దృష్టి కారణంగా మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఆ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ యొక్క గృహంలో అనేక రకాలైనటువంటి బాధలు, సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకి పరిష్కారాలు దొరకక కూడా మీరు అనేక రకాలుగా బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా కానీ మీ మనసులో ఏదో తెలియని బాధ ఉంది. ఎప్పుడూ ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతుంది. ముఖ్యంగా పెద్ద పెద్ద సమస్యలు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న సమస్యలు కావచ్చు, ఏవైనా సరే మీకు మనసుకు రెస్ట్ అనేది మాత్రం లభించటం లేదు. అంటే ఏదో ఒక సమస్య ఎప్పుడూ మిమ్మల్ని వెంటాడుతోంది. అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో అక్టోబర్ 1, 2, 3వ తేదీల్లో ఏ రోజైనా సరే ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తి, మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటికి రాబోతుంది. ఖచ్చితంగా ఈ విధంగా బయటకు వెళ్లిపోవటంతో మీ ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటారు. ఆరోగ్య సమస్యలు వారిని బాధిస్తాయి, అలాగే ఆర్థిక సమస్యలు వారిని బాధిస్తాయి, వృత్తి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, చదువుకి సంబంధించిన సమస్యలు, ఈ విధంగా ప్రతి ఒక్క సమస్య కూడా వారిని వేధిస్తూ ఉంటుంది. అయితే ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ. ఈ 3 తేదీలు అనేవి, అంటే అక్టోబర్ 1, 2, 3 తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు. మీరు చాలా మంచి కార్యాలు చేశారు, ఇదివరకు ఎన్నో సహాయాలు చేశారు, ఎంతో మంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పొందుకోబోతున్నారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఎన్నో రకాల సమస్యలు మిమ్మల్ని బాధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునే పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలకి కూడా పరిష్కారం అనేది లభించదు. ఒకానొక సందర్భంలో జీవితం ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ. నెగటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో ఈ విధమైనటువంటి ప్రతి సమస్య కుటుంబ సభ్యులందరినీ కూడా బాధిస్తూ ఉంటుంది. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్లిపోతుంది కాబట్టి ముఖ్యంగా ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏవైనా ఉంటే కనుక వెంటనే తీసి బయట పారవేయండి. ఈ విధమైనటువంటి వస్తువులు ఉండటం మూలంగా కూడా నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులు కూడా మీరు ఇంట్లో ఉంచుకోకూడదు. బకెట్లు కావచ్చు, చైర్లు కావచ్చు, ఇటువంటి వస్తువులు కూడా మీరు ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే పగిలిన గాజులు కావచ్చు, పగిలినటువంటి అద్దం కావచ్చు, ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచుకోకూడదు. ఇటువంటి వస్తువులు ఉంచుకోవటం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ అవుతుంది. అలాగే వాడని చాలా పాడైపోయినటువంటి చెప్పులను కూడా మీరు వెంటనే బయట పారవేయటం చేయాలి. లేకపోతే మాత్రం దాని ద్వారా కూడా నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీరు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. కుంభరాశి వారు ముఖ్యంగా ఆదివారం రోజు మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఆదివారం రోజు ఉదయం సమయంలో ఈ చిన్న పని చేయండి. కలబంద మొక్కకి నెగటివ్ ఎనర్జీని తన లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది కాబట్టి ఒక కలబందను తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసి పసుపు అంతా కూడా దానికి రాసేసి కుంకుమతో గంధంతో బొట్లు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత కలబందను మీ ఇంటి గుమ్మానికి కుడివైపుగా వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే కనుక ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి ఆకర్షించే విధంగా మీ ఇల్లు ఉంచుకోండి. ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. గుమ్మం కావచ్చు, వాకిలి కావచ్చు, ఆకర్షణీయంగా ఉండేలాగా రంగవల్లికలతో అలంకరించుకోండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుండి వెళ్లిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించటం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. అప్పుల బాధలు సమసిపోతాయి. అలాగే మీ జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా ఖచ్చితంగా పరిష్కారం అయితే లభిస్తుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. ముఖ్యంగా అక్టోబర్ 1, 2, 3 తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుంది. ఇన్ని రోజులు మీ ఇంట్లో అది ఉండటం మూలంగా మీరు ఎటువంటి కష్టాలు బాధలైతే అనుభవించారో వాటి నుండి మీకు విముక్తి లభించబోతుంది. శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.